hydra విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హెచ్ఎండిఏ పరిధిలో చెరువులపై సమగ్ర సర్వేకు ప్రభుత్వం ఆదేశించింది. సర్వే పూర్తయ్యాక చెరువుల వివరాలను వెబ్సైట్లలో తెలంగాణ ప్రభుత్వం పెట్టనుంది. గ్రేటర్లోని చెరువుల విస్తీర్ణం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించే ఈ సర్వేను 3 నెలల్లో పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది సర్కార్. అయితే హైడ్రాకు సంబంధించి హైకోర్టులో వేసిన పిటిషన్లపై విచారణ జరుగుతున్న క్రమంలో చెరువుల ఎఫ్టీఎల్ నిర్ధారించారా అని హైకోర్టు ప్రశ్నించిన తరుణంలో revanth సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. hydra విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువులపై సమగ్ర సర్వేకు ప్రభుత్వం ఆదేశించింది. సర్వే పూర్తయ్యాక చెరువుల వివరాలను వెబ్సైట్లలో తెలంగాణ ప్రభుత్వం పెట్టనుంది. గ్రేటర్లోని చెరువుల విస్తీర్ణం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించే ఈ సర్వేను 3 నెలల్లో పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది సర్కార్. అయితే హైడ్రాకు సంబంధించి హైకోర్టులో వేసిన పిటిషన్లపై విచారణ జరుగుతున్న క్రమంలో చెరువుల ఎఫ్టీఎల్ నిర్ధారించారా అని హైకోర్టు ప్రశ్నించిన తరుణంలో revanth సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం.